రైతుల రుణమాఫీపై అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ పూర్తి చేశామని అధికార కాంగ్రెస్ చెబుతుంటే పూర్తి స్థాయిలో మాఫీ చేయకుండా రైతుల్ని మోసం చేసిందని ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తున్నాయి. రైతుల్ని కాంగ్రెస్ మభ్యపెడుతోందని బీఆర్ఎస్ విమర్శిస్తే రైతులకు మంచి జరిగితే చూడలేక రాద్ధాంతం చేస్తున్నాయని అధికార పార్టీ తిప్పికొట్టే ప్రయత్నం చేస్తోంది. రుణమాఫీ అమలుపై సవాళ్లు ప్రతి సవాళ్లు చేసుకుంటున్నారు.
రాష్ట్రంలో రుణమాఫీ అంశంపై అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య రగడ కొనసాగుతోంది. ఈ నెల 15న పూర్తి స్థాయిలో 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేశామని, రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. 2 లక్షల పైన రుణం ఉన్నవారు 2 లక్షల పైనున్న మొత్తాన్ని చెల్లిస్తే 2 లక్షలను ప్రభుత్వం రుణమాఫీ చేస్తుందన్నారు. అలాంటి ఖాతాలు రాష్ట్ర వ్యాప్తంగా 10 నుంచి 11 వేలు ఉన్నాయన్నారు. రుణమాఫీ విషయంలో హరీష్ రావు, కేటీఆర్ బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ఆధార్ సమాచారం సరిగా లేని ఖాతాలు, డూప్లికేట్ ఖాతాలు, మైనర్లు తీసుకున్న రుణాలు, నిర్ణీత గడువులో రుణాలు పొందని రుణమాఫీపై కేటీఆర్ సవాల్ను కాంగ్రెస్ స్వీకరిస్తోందని, తానెక్కడికి రమ్మన్నా వస్తానని పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి స్పష్టం చేశారు. అనవసర వివాదాలు సృష్టించి కాలయాపన చేసే ఉద్దేశంతో బీఆర్ఎస్ నేతలు ఉన్నారని విమర్శించారు.
ఈ రోజు నుంచి రైతు వేదిక దగ్గర ఒక అగ్రికల్చర్ అధికారి ఉంటారు. ఆ గ్రామాల్లో రైతులు ఇది నాకు రాలేదు అని అంటే మీ ఆధార్ నంబర్ టచ్ చేస్తే దాని వివరాలు వస్తాయి. ఏం తప్పుపడింది, పేరు తప్పుపడిందా, అకౌంట్ నెంబర్ తప్పుపడిందా, లేదు ఆధార్ కార్డు ఏమైనా నెంబర్ తప్పు వేశారా, దేని వల్ల ఆగింది, వైట్ కార్డు లేదా పాస్బుక్ లేదా చూసి వెంటనే సరి చేసి ఆ రైతు ఖాతాలో తప్పకుండా ఆ డబ్బులు వేయమని చెప్పాం. మిగతా పార్టీలు ఎన్ని ఇబ్బందులు పడ్డా వాళ్ళు చెయ్యరు, చేసేవాళ్ళని చెయ్యలేరు. ఒకవేళ చేత కాకపోతే చేతులెత్తి మీకు నమస్కరించి 4 రోజులు ఆగండి అని చెప్తాం తప్ప మీతోటి చీచి అని తిట్టుకునేటటువంటి బతుకు ఈ ప్రభుత్వానికి అవసరం లేదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఇలా బావ బావమరుదులు హరీష్ రావు, కేటీఆర్, మరి మీరెందుకు చేయలేదే? మీరెంత చేసిన ఎన్ని సంవత్సరాలు పట్టింది మీకు? 10 సంవత్సరాల ఏలుబడిలో మీరు ఇచ్చిందంతా, మీరు చేసిందంతా, ఇన్ని అప్పులు చేసి మళ్ళీ ఎలా మాట్లాడతారు? 8 నెలలలో 40,000 కోట్ల అప్పు చేసింది. ఈ చేసిన అప్పు కొట్టింది, కట్టిన చేసిన అప్పు మొత్తం కూడా మీ వడ్డీకే కట్టాం కదా. 8 మాసాలంటే నెలకు 5,000 కోట్ల రూపాయల చొప్పున అంటే ఇంచుమించుగా 40,000 కోట్ల రూపాయలు మీరు చేసిన అప్పులకే వడ్డీ కట్టడం జరిగింది ప్రభుత్వం. అందుకని ఇటువంటి బేకారు మాటలు మాట్లాడకుండా ప్రజలు నచ్చాలి, మెచ్చాలా. ప్రజలే అమాయకులు కాదు. వాస్తవ పరిస్థితి ఏంది, మాట్లాడుతున్నది ఏంది? ఇప్పటికైనా సిగ్గు తీసుకునే కార్యక్రమం చేయండి.
మంత్రుల మాటలపై బీఆర్ఎస్ నేతలు ఘాటుగా స్పందిస్తున్నారు. పూర్తి స్థాయిలో మాఫీ చేయకుండా కొర్రీలు పెడుతూ రైతులకు కాంగ్రెస్ అన్యాయం చేస్తోందని విమర్శించారు. కాంగ్రెస్ అరాచక పాలనకు ప్రజలే బుద్ధి చెబుతారని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా స్పందించారు. రుణమాఫీ విషయంలో అన్నదాతలను కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి మోసగించిందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. రైతులు తిరుగుబాటు చేస్తారని భయపడి పక్కదారి పట్టించేందుకు మాజీ మంత్రి హరీష్ రావుపై కార్యాలయంపై దాడి చేపించారన్నారు.
ఈ రోజు ఏ రకంగా ఒక అరాచక శక్తుల్లాగా వ్యవహరిస్తున్నారో దయచేసి విజ్ఞులైనటువంటి పెద్దలు, సీనియర్ సిటిజన్లు, మేధావులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పుర ప్రముఖులు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. నేను ఎప్పుడు కూడా ఆ రకమైనటువంటి దాన్ని ఎంకరేజ్ చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయను. సిద్దిపేట బాగుండాలని కోరుకునే వ్యక్తిని, సిద్దిపేట ఇంకా పెరగాలని కోరుకునేటువంటి వ్యక్తిని. తప్పకుండా మీ సేవ ఉన్నంత కాలం, నాకు ఊపిరిన్నంత కాలం ఈ ప్రజలకు మేలు చేయడానికి, ఈ ప్రజలకు సేవ చేయడం కోసమే నా జీవితం అంకితమైతే తప్ప ఎవరికి కూడా హాని చేసేది నా జీవితంలో ఉండదని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ మనవి చేస్తూ.
కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు లక్షలోపు రుణాలు మాఫీ చేస్తేనే దాదాపు 36 లక్షల పైగా రైతులు వచ్చిండ్రు. 17,500 కోట్ల రూపాయలు ఆ రోజు అవసరం పడినాయి. 2 లక్షల రూపాయల వరకు అన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ముందుగా బ్యాంకర్లను పిలిచి అడిగితే వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం 49,000 కోట్ల రూపాయలు, 50 లక్షల మంది రైతులు. కానీ దాని తర్వాత 39,000 కోట్లకు తెచ్చి 36,000 కోట్లని చెప్పి చివరికి 31,000 కోట్లు శాంక్షన్ చేస్తున్నాము అని చెప్పి క్యాబినెట్లోనే స్వయంగా చెప్పి క్యాబినెట్లో తీర్మానం చేసి బడ్జెట్ పెట్టే నాటికి 26,000 కోట్లకు చేసి ఇవాళ తుస్సుమనిపించి మీరు ఇచ్చింది 17,000 కోట్లు.
2 లక్షలకు పైగా రుణాలున్న రైతులకు మాఫీపై ప్రభుత్వం దృష్టి సారించిందని పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి.